హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు ఇన్స్టెంట్గా ఇడ్లీ ప్రీమిక్స్ ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. ఈ ఇడ్లీ ప్రీమిక్స్ అనేది నేను గోధుమ రవ్వతో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం 1 కప్ మినపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఎండలో ఎండబెట్టుకోవాలండి. మినప్పప్పు ఈ విధంగా పూర్తిగా ఎండిన తర్వాత 1 కప్ మినప్పప్పు తీసుకొని ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, మినప్పప్పుని కలుపుతూ ఉండాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 to 4 minutes వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్ మురుమురాలు తీసుకొని ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి మార్చుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1.5 కప్ గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఈ గోధుమ రవ్వని చూడండి, నేను శుభ్రంగా కడిగి ఎండలో ఎండబెట్టి తీసుకున్న గోధుమ రవ్వ. ఈ రవ్వని ప్యాన్లోకి యాడ్ చేస్తున్నాను. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఒక 3 to 4 minutes వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి మార్చుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు వేయించుకున్న మినప్పప్పు మురుమురాలని మిక్సీ జార్లోకి వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఈ విధంగా జల్లించుకోవాలి. మెత్తని పౌడర్ని మాత్రమే తీసుకోవాలి. చూడండి, ఇలా రవ్వలాగా అనిపించినప్పుడు దీనిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని మళ్ళీ జల్లించుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్ని మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు అదే జార్లోకి గోధుమ రవ్వను కూడా వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకొని జల్లించుకోవాలి. ఓకేనండి, ఎంతో హెల్తీగా ఇడ్లీ ప్రీమిక్స్ రెడీ అయిందండి. గోధుమ రవ్వతో ఎంతో హెల్తీగా రెడీ అయిందండి. ఈ విధంగా ఇడ్లీ ప్రీమిక్స్ తయారు చేసి పెట్టుకోవడం వలన జాబ్ చేసే ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి, వంట రాని వారికి, కొత్తగా వంట నేర్చుకునే వారికి ఈ విధంగా ఇడ్లీ ప్రీమిక్స్ తయారు చేసి పెట్టుకోవడం వలన చాలా హెల్తీగా ఫుడ్ తీసుకోవచ్చండి. ఓకేనండి, ఇడ్లీ ప్రీమిక్స్ తయారైంది. దీనిని ఏ విధంగా ఇడ్లీలు చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్ ఇడ్లీ ప్రీమిక్స్ తీసుకోవాలి. చిటికెడు బేకింగ్ సోడా తీసుకొని 1 కప్ పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మరొక పావు కప్పు యాడ్ చేస్తున్నానండి. మొత్తానికి 1 కప్ పెరుగు యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసుకుంటూ ఇడ్లీ ప్రీమిక్స్ని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇడ్లీ పిండిని ఒక 5 మినిట్స్ అయినా కలుపుతూ ఉండాలండి. 5 మినిట్స్ కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా లేదంటే టైం ఉంటే ఒక 1 అవర్ అయినా రెస్ట్ ఇవ్వాలి. మూత పెట్టి కవర్ చేసి ఒక 1 అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా రెస్ట్ ఇస్తే సరిపోతుంది. నేను 1 అవర్ తర్వాత ఒకసారి పిండిని కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇడ్లీలు వేసుకోవాలి. ఓకేనండి, ఇన్స్టెంట్గా ఇడ్లీ ప్రీమిక్స్తో ఇడ్లీలు ఎంతో హెల్తీగా రెడీ అయ్యాయండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.